అందరికీ నమస్తే అండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయ మార్పులు పెను సంచలనంగా మారుతున్నాయి. ఇప్పుడు రెండు పార్టీల్లో కూడా, even TDP and YSR Congress party రెండు పార్టీల్లో కూడా, ఈవెన్ అంటే జనసేన టీడీపీతో పొత్తులో ఉంది కాబట్టి జనసేనలో మార్పులను కూడా మనం ఆహ్వానించాలి. సో ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల మార్పు ఉంది కదా, చాలా చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేస్తున్నారు, అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ షఫ్లింగ్ చేస్తున్నారు, జంబ్లింగ్ చేస్తున్నారు. ఇది అక్కడ ఎమ్మెల్యేలకు నచ్చట్ల, కార్యకర్తలకు నచ్చట్ల, నాయకులకు నచ్చట్ల. కానీ వాళ్ళు పోటీ చేస్తే పార్టీ ఓడిపోద్ది అనే కారణంతో మార్చాలని పార్టీ పెద్దలు చూస్తున్నారు. అయితే ఈ మార్పుల్లో భాగంగా JaggamPet నియోజకవర్గంలో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు కనిపిస్తున్నాయి. JaggamPet నియోజకవర్గానికి ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా జ్యోతుల చంటిబాబు గారు ఉన్నారు. 2019 ఎన్నికల్లో ఆయన వైసీపీ తరపున దాదాపుగా 23,365 మెజారిటీతో జ్యోతుల నెహ్రూ గారి మీద గెలిచారు. సో జ్యోతుల నెహ్రూ గారు గతంలో 2014లో వైసీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీలోకి వచ్చారు. 2014లో ఇదే జ్యోతుల నెహ్రూ గారు వైసీపీ తరపున పోటీ చేశారు, చంటిబాబు గారు టీడీపీ తరపున పోటీ చేశారు. అప్పుడు చంటిబాబు గారు ఓడిపోయి నెహ్రూ గారు గెలిచారు. నెహ్రూ గారేమో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అప్పుడు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న చంటిబాబు గారేమో వైసీపీకి వెళ్ళి 2019లో టికెట్ తెచ్చుకొని గెలిచారు. సో ఇప్పుడు అక్కడ పరిణామాలు మారబోతున్నాయి. ఆ మార్పు కాస్త ఆసక్తికరంగా ఉండబోతోందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు తోట నరసింహం గారికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. JaggamPet సీట్ని తోట నరసింహం గారు, ఆయన గతంలో 2 టైమ్స్ JaggamPet ఎమ్మెల్యేగా చేశారు. ఆయన 2004, 2009లో ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. కాకినాడ పార్లమెంట్లో కీలక నేత, సీనియర్ నేత. సో ఆయనకు JaggamPet ఎమ్మెల్యే సీటు ఇవ్వబోతున్నారు అనే ఒక టాక్ స్ప్రెడ్ అవుతోంది. సో అదే నిజమైతే ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే చంటిబాబు గారు ఆహ్వానిస్తారా? తనకు సీటు ఇవ్వకపోవడాన్ని యాక్సెప్ట్ చేస్తారా? లేదా జ్యోతుల కుటుంబాలు, గతంలో జ్యోతుల నెహ్రూ గారు, ఇప్పుడు చంటిబాబు గారు, వీళ్ళిద్దరి చేతిలో జ్యోతుల కుటుంబం కాకుండా వేరే వ్యక్తి చేతుల్లోకి సీటు వెళ్తే సహిస్తారా అనేది అనుమానమే. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా ఈ నియోజకవర్గంలో రాజకీయం ఎక్కువగా మ్యాక్సిమం జ్యోతుల వాళ్ళ చేతుల్లో ఉంది. 1994లో జ్యోతుల నెహ్రూ గారు టీడీపీ నుంచి గెలిచారు. 99లో కూడా ఆయనే గెలిచారు. 2004లో మొదటిసారిగా జ్యోతుల నెహ్రూ గారు ఓడిపోయి తోట నరసింహం గారు గెలిచారు. 2009లో కూడా తోట నరసింహం గారు గెలిచారు. 2014, 2019లో జ్యోతుల ఫ్యామిలీనే గెలుస్తున్నారు. సో ఇప్పుడు మళ్ళీ చంటిబాబు గారికి సీటు కాదు అని తోట నరసింహం గారికి ఇస్తే జ్యోతుల బ్రదర్స్ నెహ్రూ గారు చంటిబాబు గారు ఒక్కటవుతారు అనే టాకు లోకల్లో స్ప్రెడ్ అవుతుంది. అయితే ఇది ఒక్క 2-3 రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ నియోజకవర్గంలో ఎలా ఉండబోతోంది రాజకీయం, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి? ఇక్కడ Janasena party vote bank కూడా కీలకమే. జనసేన పార్టీ కూడా మంచి నాయకత్వం ఉంది, రూరల్లో ఓట్ బ్యాంక్ కూడా బాగానే ఉంది. ఇక్కడ మనం మండలాల వారీగా చూసుకుంటే గండేపల్లి మండలం, గోకవరం మండలం, JaggamPet మండలం, కిర్లంపూడి 4 మండలాలు. దీనిలో గండేపల్లి మండలం పూర్తిగా ఏకపక్షం, తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుంది ప్రతి ఎన్నికలో కూడా. ఎందుకంటే అక్కడ బీసీ వర్గాలు ఎక్కువ, బీసీల తర్వాత Kamma Kapu combination. So maximum Kamma ఈ నియోజకవర్గంలో ఉన్న కమ్మ ఓట్లు ఉన్న మ్యాక్సిమం ఈ గండేపల్లి మండలంలో ఉంటాయి కాబట్టి వాళ్ళ డామినేషన్ ఉంటుంది కాబట్టి టీడీపీకి మెజారిటీ వస్తుంది ఎక్కువ. టీడీపీకి కంచుకోటల లాంటి గ్రామాలు గండేపల్లి మండలంలో ఉన్నాయి. ఇక గోకవరం మండలం మొదటి నుంచి కూడా యాంటీ టీడీపీ, మొదటి నుంచి కూడా సాంప్రదాయకబద్ధమైన కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎక్కువ గోకవరం మండలంలో. సో ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే గోకవరం మండలం జ్యోతుల చంటిబాబు గారి చేతుల్లో ఉంది, వైసీపీ చేతుల్లోనే ఉన్నప్పటికీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ప్రభుత్వం మీద మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా వ్యతిరేకత ఉంది, అది గోకవరం మండలంలో కనిపిస్తోంది. వాళ్ళ సాంప్రదాయబద్ధంగా యాంటీ టీడీపీ ఓట్ బ్యాంకే, ఎప్పుడు కూడా కాంగ్రెస్కి లేదా వైసీపీకి మెజారిటీ వచ్చింది. కానీ ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తున్న కారణంగా వచ్చే ఎన్నికలో వైసీపీకి కష్టమే ఈ మండలంలో అంటున్నారు. ఇక JaggamPet మండలం వచ్చేసరికి జ్యోతుల ఫ్యామిలీ చేతుల్లోనే ఉంటుంది. దాదాపుగా 12 గ్రామాలు ఈ మండలంలో 12 గ్రామాల్లో జ్యోతుల ఫ్యామిలీ పట్టు ఉంటుంది అనమాట. సో వాళ్లకు పర్సనల్ హోల్డ్ ఉంటుంది. ఇక కిర్లంపూడి మండలానికి వచ్చేసరికి ముద్రగడ పద్మనాభం గారి హవా ఎక్కువగా ఉండే మండలం ఇది. ముద్రగడ పద్మనాభం గారికి దాదాపుగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో ఒక 7 గ్రామాల్లో, ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో కిర్లంపూడి మండలంలోని 7 గ్రామాల్లో ముద్రగడ పద్మనాభం గారికి పర్సనల్ ఓటింగ్ ఉంది. అలాగే మిగిలిన గ్రామాల్లో కూడా వైసీపీకే కాస్త పెచ్చు ఉంటుంది. కాకపోతే ఈ ఎన్నికలో మారే ఛాన్స్ ఉంటుంది అంటున్నారు. సో అభ్యర్థి మార్పుని రాజకీయ మార్పుగా చూడవచ్చు ఈ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో. ఒకవేళ నిజంగా జ్యోతుల చంటిబాబు గారికి సీట్ ఇవ్వకుండా తోట నరసింహ గారికి కనుక వైసీపీ సీట్ ఇస్తే ఈ నియోజకవర్గంలో రాజకీయ మార్పు, ఫలితం మార్పు అన్నీ కూడా ఉంటుంది అని అయితే క్షేత్రస్థాయి నుంచి వస్తున్న సమాచారం. చూద్దాం ఏం జరుగుద్దని. Thank you.